Hi friends, ఇప్పుడు వచ్చేసి అయితే మనం కోళ్ళ మార్కెట్కి అయితే వస్తాం అనమాట. ఈ మార్కెట్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు విలేజ్ టౌన్లో అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. మనకి ప్రతి వారం అనేది అయితే జరుగుతూ ఉంటుంది. చూసాకైతే చాలా బాగుందన్నమాట. ఇప్పుడు అయితే పుంజులు అనేది అయితే అలా కడేసి ఉంచారనమాట అన్న. అన్నగారు అయితే వచ్చారో లేదో తెలియదు మనకి, ఈ సైడ్కి వస్తారో రారో. మనం ఇవన్నీ చూసుకుంటాను, మీకు అన్నీ చూపించేస్తాను. అన్నగారు వస్తే కనుక ప్రైజ్ అనేది అయితే తెలుసుకుందాం మనం. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. అలాగే బెల్ ఐకాన్ కూడా మీరు ఆన్లో పెట్టుకుంటే కనుక మన ఛానల్ ఏ వీడియో వదిలినా సరే మీకు ఫాస్ట్ అనేది అయితే రీచ్ అవుతాయి అనమాట. ఓకే, మనం ఇంకా అటే పక్క వెళ్ళిపోయి అయితే వీడియోలు అనేది అయితే స్టార్ట్ చేసుకుందాం మనం. ఇది కింద ఉందన్నమాట, దీన్నే చూపించుకుంటాను మీకు ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి అయితే. ఓకేనా, చూస్తున్నారు కదా పుంజు అనేది అయితే బాగుంది మనకి. ఇది వచ్చేసి అయితే మనకి నాకు తెలిసి ఒక త్రీ కేజీలు అంటే ఒక టూ కేజీస్ పైన ఉంటుంది అనుకుంటున్నాను అన్న నేనైతే. మీరైతే ఎంత ఉంటుంది అనుకుంటున్నారు అనేది అయితే ఒక కామెంట్ అనేది చేయొచ్చు. అలాగే బేరం అడుగుదామంటే కనుక ఇక్కడ అన్న అయితే లేరనమాట. చూసాం కదా, ఈ పుంజు అనేది అయితే బాగుంది మనకి, చూస్తున్నారు కదా. హైట్ వచ్చేసి అయితే మనకి ఒక ట్వంటీ అలాగ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మనకి అటే పక్క అయితే ఇంకో పుంజు అయితే ఉందన్నమాట అన్న, దాని దగ్గరికి అయితే వెళ్ళిపోదాం మనం డైరెక్ట్. ఓకే, అయితే చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి అయితే మనకి చూసుకోవచ్చు. ఇది కూడా మనకి రెండు కేజీల పైన ఉంటుందని అనుకుంటున్నాను నేను. చూసాక అయితే అలాగే ఉందన్నమాట పుంజు వచ్చేసి అయితే మనకి. ఇది కూడా మనకి ఒక ట్వంటీ కే ట్వంటీ హైట్ లోపల ఉంటుంది అనుకుంటున్నాను, ట్వంటీ ఇంచెస్ అలాగ ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఓకే, ఇది ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఐదున్నర అనేది అయితే చెప్తున్నారనమాట. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారనమాట. అన్నగారు అయితే బేరాలు అయితే ఉంటాయి అనుకుంటా, నాకు తెలిసి అడుగుతా ఉన్నాను అన్న. బేరాలు ఉంటాయా? బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఐదు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు. చూసాం అయితే పుంజు అనేది అయితే బాగుందన్నమాట. అన్న ఇది ఏ బ్రీడ్లోకి వస్తుంది అనేది?
ఇది చాలా క్రాస్.
చాలా క్రాస్లోకి వస్తుందా? ఓకేనా, చూస్తున్నారు కదా, చాలా క్రాస్లోకి వస్తుంది అని చెప్పి అన్నగారు అయితే చెప్తున్నారనమాట. ఇక మనకి ఇక్కడ ఈ సైడ్ ఉన్నాయన్నీ కూడా మనకి అన్నగారే అనమాట. ఇది మీకు ఎంత చూపించింది కూడా ఇది అడిగి తెలుసుకుందాం ప్రైస్. అని ఇది ఎంత చెప్తున్నారన్న?
ఇది నాలుగున్నర.
ఓకే, ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారనమాట. అన్న వచ్చేసి అయితే కొంచెం వచ్చేసి అయితే మనకి బాగుందన్న. ఇది కూడా మనకి చాలా క్రాస్ అనేది అయితే చెప్పున్నారు. పుంజు చూసుకోవడానికి అయితే ఇది కూడా మనకి చాలా బాగుంది. రెండు పుంజులు అనేది అయితే చూసాం మనం ఇప్పుడు అన్నగారు వచ్చేసి అయితే. ఇంకా రెండు పుంజులు అనేది అయితే ఎదురు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైస్ అనేది చెప్పున్నారనమాట. దీనికి కూడా బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఓకేనా, ఇది వచ్చేసి అయితే మనకి త్రీ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. ప్రైస్ వచ్చేసి అయితే మనకి మూడు వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. పుంజు చూడడానికి అయితే బాగుంది, మనకి ఇంకా కొంచెం పర్లేదని అని అనుకుంటున్నాను నేను. త్రీ థౌజండ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. హైట్ వచ్చేసి అయితే మనకి ఇది ఒక ట్వంటీ దగ్గర ఉంటుంది అనుకుంటున్నాను. అలాగే వెయిట్ విషయానికి వచ్చేస్తే టూ కేజీస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. అన్న వచ్చేసి అయితే మనకి టూ కేజీస్ అనేది అయితే చెప్పున్నారు. ప్రైస్ వచ్చి అయితే మనకి మూడు వేలు అనేది అయితే చెప్పున్నారు అనమాట. పుంజు చూడడానికి ఇది కూడా మనకి చాలా బాగుంది. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి అయితే అన్నగారి దగ్గర లాస్ట్ పుంజు అనమాట. ఇది కూడా మనకి మూడు వేలు అనేది అయితే చెప్పున్నారు ప్రైస్ వచ్చేసి అయితే. పుంజు చూడడానికి అయితే బాగుంది అనమాట అనేది చూసుకోవచ్చు మీరు, మీకు కనబడుతుంది కదా ఫ్రేమ్లో అనేది అయితే ఫుల్గా మూడు వేలు అనేది ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు.
మూడు వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారన్న. బరువు వచ్చేసి అయితే మనకి మూడు కేజీలు అనేది అయితే చెప్తున్నారు అన్న వచ్చేసి అయితే. హైట్ వచ్చి అయితే మనకి ట్వంటీ టూ ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజు చూసుకుంటే ఇది కూడా మనకి చాలా బాగుంది. ప్రైస్ వచ్చి అయితే మనకి మూడు వేలు అనేది అయితే చెప్తున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట అన్న. చూసినాకైతే మనకి నాలుగు పుంజులు అనేది అయితే చూసాం అన్నగారి దగ్గర. ఈ నాలుగు పుంజులు కూడా మనకి చాలా బాగున్నాయి. అలాగే అన్నగారు వచ్చేసి అయితే మనకి నెంబర్ అనేది అయితే చెప్తున్నారు అంటున్నారు. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేది మనకి కోడ్ డ్యాగ్ అనేది అయితే చెప్తున్నారన్న. రంగు వచ్చేసి అయితే ఇది కూడా అడిగి తెలుసుకుందాం. ప్రైస్ అనేది అయితే ఎంత చెప్తున్నారు అనేది అయితే. అన్న ఇది ఎంత చెప్తున్నారన్న?
Five thousand.
ఇది ఫైవ్ థౌసండ్ చెప్తున్నారా? ఇది వచ్చి అయితే మనకి ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే అన్నగారు అయితే నెంబర్ అనేది అయితే చెప్తానని చెప్తున్నారు అనమాట. దీంతో మనకి ఐదు పుంజులు అనేది అయితే అన్నగారి దగ్గర చూసాం. పుంజులు నా ఐదు కూడా మనకి చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చి అయితే మనకి ఫైవ్ థౌసండ్ అనేది చెప్తున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఓకే, నేను నెంబర్ అయితే చెప్తున్నాను అనమాట. అన్నగారి నెంబర్ అయితే మీరు రాసుకోవచ్చు. నెంబర్ చెప్పు.
Nine double five triple three nine seven zero eight.
Nine double five triple three nine seven zero eight. ఓకేనా, చూసారు కదా, నెంబర్ వచ్చి అయితే మనకి అన్నగారి నెంబర్ అయితే చెప్పాను మీకు. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే ఉందనుకుంటాను, అయితే ట్రాన్స్పోర్ట్ ఉందన్న. ఓకేనా, ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తానని చెప్తున్నారు అనమాట. మీరు అయినా సరే కాంటాక్ట్ అవ్వచ్చు అన్నగారిని అయితే. ఇప్పుడు దాకా ఐదు పుంజులు అనేది అయితే చూసాం కదన్న. ఈ పుంజులు కూడా మనకి చాలా బాగున్నాయి. మరి ఇంకా ఈ సైడ్ అయితే ఉన్నాయి మనకి, అవి కూడా చూపిద్దాం మనం. ఓకేనా, మీరు ఈ సైడ్ అయితే చూసుకోవచ్చు. మీరు చూసారు కదా, మొత్తం అనేది అయితే ఈ సైడ్ అనేది అయితే కట్టేసి ఉంచారనమాట పుంజులు. ఇవి కూడా మనం అడిగి తెలుసుకుందాం అని చెప్తున్నారు అనేది అయితే. కొంచెం ఈ పుంజు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం అన్న మనం. ఈ పుంజు అయితే కొంచెం బాగా కనబడుతుంది మనకి ఫ్రేమ్లో. దీని దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, దీన్ని చూసుకుందాం అన్న. ఫుల్గా అనేది అయితే చూసిన తర్వాత ప్రైజ్ అనేది అయితే తెలుసుకుందాం మనం ఎంత చెప్తున్నారు అనేది అయితే. చూసుకొచ్చేది కదన్నా, మీకు పుంజు అనేది అయితే కనబడుతుంది కదా ఫ్రేమ్లో అనేది ఎంత బాగా కనబడుతుందో పుంజు వచ్చేసి అయితే మనకి. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అయితే మనకి కేజీ మొత్తం త్రీ కేజీస్ పైన ఉంటుంది అనుకుంటా బరువు వచ్చేసి అయితే మనకి. హైట్ వచ్చేసి అయితే మనకి ఇది ఒక ట్వంటీ త్రీ అలాగ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. అది మనకి ఇది తెలియదు అన్న, ఇది ఏ రంగులోకి వస్తుందో. అన్న అయితే అడుగుదామంటే అన్న ఎవరు లేరనమాట ఇక్కడ. ప్రైజ్ అనేది అయితే అని చెప్తున్నారు కూడా మనకు తెలీదు. చూసినాకైతే పుంజు అనేది అయితే చాలా బాగుందన్నమాట అన్న. చూస్తున్నారు కదా, పుంజు చూసినాకైతే చాలా బాగుంది మనకి. చూద్దాం మన అన్నయ్యలు ఎవరైనా ఉన్నారేమో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. ఓకేనా, రంగు వచ్చేసి మనకి నల్లబట్టల రసంగా అనేది అయితే చెప్పున్నారనమాట. అన్నగారు ఇప్పుడు వచ్చారు. రంగు వచ్చేది మనకి నల్లబట్టల రసంగా అనేది అయితే చెప్పున్నారు. ప్రైస్ వచ్చేది మనకి సెవెన్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారనమాట. బేరాలు అయితే ఉంటాయని ఫిక్స్డ్ రేట్ ఇంకా అది బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారనమాట. చూసినాకైతే పుంజు అనేది అయితే చాలా బాగుందన్నమాట అనేది చూసుకోవచ్చు. మీకు ఫ్రేమ్లో అనేది అయితే ఎంత నీట్గా అనేది కనబడుతుంది కదా. ప్రైస్ వచ్చి అయితే మనకి సెవెన్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. నల్ల బట్టల సేతు అనేది అయితే చెప్పున్నారన్న దీని రంగు వచ్చేసి అయితే. ఓకే, మనకి ఇంకా ఆ సైడ్ అయితే ఉన్నాయన్నమాట. ఆ సైడ్కి వెళ్ళి అయితే ఇంకా చూద్దాం మనం. ఓకే, ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేది మనకి కాకినామలు అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే వచ్చింది. ప్రైస్ వచ్చి అయితే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారు దీన్ని. చూసి ఇది కూడా మనకి చాలా బాగుంది. ఇందాక చూసింది ఇది కూడా మన అన్నగారి అనమాట. చూసిందంటే ఇది కూడా చాలా బాగుంది అనమాట అన్న. ఇది వచ్చేసి అయితే బరువు విషయానికి వచ్చేస్తే మనకి ఇది త్రీ కేజీస్ పైన ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. చూడడానికి అయితే పుంజు అనేది అయితే బాగా కనబడుతుంది మనకి. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసి అయితే మనకి కాకినామలు అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే ఈ పుంజుది పుంజు రంగు వచ్చేసి అయితే మనకి కాకినామలు అనేది అయితే చెప్పున్నారు. ప్రైస్ వచ్చి అయితే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారనమాట. ఏడు వేల ఐదు వందలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్న వచ్చి అయితే మనకి కాకినమ్ములు అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే మనకి ప్రైస్ వచ్చి.
సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి కాకినెమలి అనేది అయితే చెప్తున్నారన్న. బరువు విషయానికి వచ్చేస్తే మనకి దీన్ని మూడు కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. హైట్ వచ్చి అయితే మనకి ట్వంటీ ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట, లేదా ట్వంటీ వన్ అలాగ ఉంటుందని చెప్తున్నారు. ప్రైస్ వచ్చి అయితే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఇందాక మనం చూసింది కూడా ఇది కూడా మనకి అన్నగారి అనే మాట అన్న. ఇది వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. అది వచ్చేసి మనకి సెవెన్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైజులు చూసుకోవడానికి అయితే మనకి చాలా బాగున్నాయి అనమాట అన్నగారి దగ్గర చూసుకోవచ్చు. ఇంకా మనకి ఆ సైడ్ అయితే ఉందన్నమాట, అవి కూడా మనకి చూపిస్తానన్న. ఇప్పుడు డైరెక్ట్ అయితే దాని దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకేనా, దీన్ని అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ అన్నగారు అయితే ఎవరో లేరనమాట అడగడానికి, దీన్ని చూపిస్తూ ఉంటాను. అందులో కనుక అన్న వస్తే కనుక ప్రైజ్ అనేది తెలుసుకుందాం. చూసుకుంటే కూడా మనకి చాలా బాగుందన్నమాట. చూసుకోవచ్చు మీరు ఫుల్గా అనేది అయితే చూపిస్తాను అన్న. దాని తర్వాత అనేది అయితే ప్రైజ్ అనేది అడిగి తెలుసుకుందాం అన్నగారు వస్తానికి లోపల. చూస్తున్నారు అయితే ఇది వచ్చే అడ్రస్ వచ్చేసి అన్న మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేది అయితే జరుగుతూ జరుగుతూ ఉంటుంది అనమాట అన్న. ఇది వచ్చి అయితే మనకి ప్రతి వారం అనేది అయితే జరుగుతూ ఉంటుంది అనమాట మార్కెట్ వచ్చేసి అయితే. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అయితే మనకి బరువు విషయానికి వచ్చేస్తే మనకి ఒక మూడు కేజీల పైన ఉంటుంది అనుకుంటున్నాను నాకు తెలుసు అన్న ఇది. అలాగే ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి అన్నని అయితే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు అన్న అయితే ఇప్పుడు వచ్చారనమాట. ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారనమాట. అన్న అయితే మనకి చూసుకోవచ్చు, అన్న అయితే ఇప్పుడు వచ్చారనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారనమాట అన్న. హైట్ వచ్చి అయితే మనకు ఒక ట్వంటీ టూ ట్వంటీ త్రీ అలాగ ఉంటుందని చెప్తున్నారనమాట. వెయిట్ విషయానికి వచ్చేస్తే మూడు కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు ఇది. ఓకే, మరి ఇంకా ఈ సైడ్ అయితే ఉందన్నమాట అన్న. ఇంకా పుంజులు అవి కూడా మీకు చూపిస్తాను తీసుకెళ్ళి. మనకి ఇంకా పుంజులు అనేది అయితే చూస్తున్నారు కదన్న, మనకి ఈ సైడ్ అనేది అయితే ఇలా కడేసి అయితే ఉంచేసారనమాట. ప్రైజ్లో పెడదామంటే సరే అన్నగారు ఎవరు కనబడతలేదు మనకి. దీన్ని అయితే చూపిస్తానన్న, దీన్ని ఒకసారి చూసుకోవచ్చు మనకి. ఇది కూడా బాగుంది మనకి. ఇది దీన్ని ఒకసారి చూపించుకున్న తర్వాత అనేది అయితే ఇంకోటి వెనకాల చూపించాను కదా, దాని దగ్గర చూపిస్తాను. ఈ లోపల అన్న వస్తే కనుక దీని ప్రైజ్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం. ఓకేనా, దీన్ని సపోజ్ హైట్ వచ్చేసి అయితే మనకి ఒక ట్వంటీ అలాగ ఉంటుంది అనుకుంటున్నానన్న నేనైతే. అలాగే వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి ఒక టూ కేజీస్కి కింద ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. మీరు ఒకసారి కామెంట్ అయితే చేయొచ్చు, ఇది అంత బరువు ఉంటుందా లేదంటే ఇంకా ఎక్కువ బరువు ఉంటుంది అనేది అయితే. ఓకేనా, మనకి ఇంకా వెనకాల సైడ్ ఉంది కదా, దాని దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకేనా, దీన్ని కూడా మీకు చూపిస్తాను. ఓకేనా, దీని రంగు వచ్చేసి అయితే మనకి కాకినెమలి అనేది చెప్పున్నారనమాట. పుంజు చూసుకోవడానికి ఇది మనకి చాలా బాగుందన్నమాట అన్న. ఇది వచ్చి అయితే మనకి మూడు కేజీల పైన ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి, త్రీ కేజీస్ పైన ఉంటుంది అనమాట. ఇది దగ్గర దగ్గర ఒక ఫోర్ కేజీస్ అనుకో ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. మీరు కామెంట్ అయితే చేయొచ్చు అంత ఉంటుందో లేదనేది అయితే. ఓకే, హైట్ విషయానికి వచ్చేస్తే మనకి ఇది ఒక ట్వంటీ ఫైవ్ అలా ఉంటుందని నేను అనుకుంటున్నాను అన్న. చూసుకుంటే మనకి చాలా పెద్దదైతే కనబడుతుంది అనమాట పుంజు వచ్చేసి అయితే. ప్రైస్ వచ్చేసి అయితే ఎంత చెప్తున్నాను అనేది అయితే అన్నగారు ఇక్కడ లేరనమాట, అడుగుదామన్నా. ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే మనకి ఎనిమిది వేలు అనేది అయితే చెప్తున్నారనమాట. ఎయిట్ థౌజండ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారనమాట. చూసినాకైతే పుంజు అనేది అయితే మనకి చాలా బాగుంది.
ఓకేనా, చూస్తున్నారు కదా మనకి ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఉంది, వాటి దగ్గరికి అయితే వెళ్దాం. ఓకేనా, చూసారు కదా మనకి ఈ వారం మార్కెట్ అనేది అయితే ఇలా జరిగిందనమాట. అలాగే ధరలు కూడా మీకు చూసుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కొంచెం కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అడ్రస్ వచ్చేసి అన్న మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు విలేజ్లో అనేది అయితే ప్రతి వారం అయితే జరుగుతుంటుంది అనమాట అన్న ఈ మార్కెట్ వచ్చేసి అయితే. ఓకేనా, thank you. మళ్ళీ చూడలో తెలుసుకుందాం. Bye bye.